ఇక కంటెంట్లోకి వెళ్తే చాలామంది ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న విషయం ఇది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ ఎన్నికల కమిషన్ని ఈవీఎంల పనితీరుపై మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయనే ఉద్దేశంతో ఆశ్రయించారు. ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన నియోజకవర్గంలో 12 పోలింగ్ కేంద్రాలలో తనకు అనుకున్న స్థాయిలో ఓట్లు రాలేదు, నాకు అక్కడ మెజారిటీ వస్తుంది, అత్యధికంగా ఓట్లు పడే పోలింగ్ బూతులు అవి, మరి నాకు వాటిపైన అనుమానాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేసుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికల సంఘాన్ని ఆయన ఆశ్రయించారు. దానికి ఈసీ కూడా ఓకే చెప్పారు. అయితే ఈ నెల 19 నుంచి 24వ తేదీ వరకు తను అనుకున్న ఏవైతే పోలింగ్ బూతులు ఉన్నాయో అక్కడ రీవెరిఫికేషన్ జరగబోతుంది. 5,66,400 రూపాయలు జూన్ 10న చెల్లించారు ఆయన. అయితే ఈ 12 పోలింగ్ బూతుల్లో ఈ నెల 19 నుంచి 24 వరకు యాజ్ it ఈజ్గా, అంటే ఎట్లా ఆ రోజున ఏదైతే బ్యాలెట్ పేపర్ ఉంటుందో అలాంటి బ్యాలెట్ పేపర్ పైన, అంటే డమ్మీ బ్యాలెట్ పేపర్ పైన ఆ రోజు ఎంతమంది పోటీ చేశారో అంతమంది నిజమైన అభ్యర్థులుంటూ ఒక రకంగా రీపోలింగ్, కానీ ఇది డమ్మీ, నిజమైన ఓటర్ల చేత ఆ రోజున పోలింగ్ నిర్వహిస్తారు. రోజుకు 2 పోలింగ్ బూతులలో అలా 24వ తేదీ వరకు 12 పోలింగ్ బూతుల్లో ఈ రీవెరిఫికేషన్ జరుగుతుంది. అయితే ఓట్లేసిన వ్యక్తులు, ఓటర్లు ఎవరైతే తాము ఎవరికి ఓటేస్తున్నాము, ఏ గుర్తుకు ఓటేస్తున్నాం, ఏ అభ్యర్థికి ఓటేస్తున్నామో ఆ అభ్యర్థికి ఓటు పడుతుందా లేదా, వేరే అభ్యర్థికి పడుతుందా, ఇదంతా ఎన్నికల కమిషన్, అలాగే ఒంగోలు జిల్లాకు సంబంధించిన కలెక్టర్, అలాగే బెల్ కంపెనీ, ఈ ఈవీఎంలు తయారు చేస్తున్నటువంటి బెల్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధుల నిపుణుల సమక్షంలో ఈ రీవెరిఫికేషన్ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఆ రోజున గనక తాము ఎవరికైతే అభ్యర్థికి ఓటేస్తున్నామో ఆ ఓటు ఆ అభ్యర్థికి కాకుండా వేరే అభ్యర్థికి గనక పడితే ఖచ్చితంగా అక్కడ ఈవీఎంలలో అవకతవకలు జరిగాయి, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు అనే దానిపైన ఒక డౌట్ అయితే క్లియర్ అవుతుంది, చేయొచ్చా చేయరా దానిపైన. అయితే ఇప్పటి వరకు మనం ఇదంతా చూస్తూ ఉంటే ప్రతి ఎలక్షన్ల సమయంలో, ఇవాళ కొత్తగా కాదు, ఢిల్లీలో కూడా ఒక ఆయన ఇలాగే తాను ఓడిపోయిన తర్వాత తను అనుకున్న నియోజకవర్గానికి సంబంధించినటువంటి, అంటే తను పోటీ చేసిన నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఒక 2-3 పోలింగ్ బూతులలో నాకు అనుకున్న విధంగా ఓట్లు రాలేదు, ఎందుకంటే అది నాకు బలమైన ఆ ఏరియాలో నాకు ఓట్లు రాకపోవడానికి కారణం ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది అని ఆయన కూడా ఇలాగే ఎన్నికల కమిషన్ని ఆశ్రయించారు. అప్పుడు కూడా ఇలాంటిదే రీవెరిఫికేషన్ కార్యక్రమం జరిగింది. జరిగినప్పుడు ఇలాగే రీపోలింగ్ డమ్మీ బ్యాలెట్ పేపర్ల మీతో పోలింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ డౌట్స్ ఎందుకు వచ్చాయనే దానిపైన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం ఏంటంటే, ఏడిఆర్ ఈ సంస్థ చెప్పిన వివరాల ప్రకారం చూస్తే మొన్న 2024 లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఓట్లు నమోదైన, అంటే ఓట్ల లెక్కింపు వేరుగా, అలాగే ఓటింగ్ శాతం మరో రకంగా ఉండడం, అంటే ఓటింగ్ శాతానికి మించి దాదాపు 6 లక్షల ఓట్లు ఎక్స్ట్రాగా వస్తున్నాయనే విషయాన్ని వాళ్ళు తమ నివేదికలు ఇచ్చారన్నమాట. అప్పటి నుంచి వివిధ రాష్ట్రాలకు సంబంధించి ఓడిపోయిన ఎంపీ అభ్యర్థులు చాలామంది ఇలాగే రీవెరిఫికేషన్ కోరుతున్నారు. అయితే ఈ వైఎస్ఆర్సీపీ కూడా ఇలాంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ ముఖ్యంగా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ రీవెరిఫికేషన్ కోరడం జరిగింది. అయితే ప్రతి ఎన్నికల సమయంలో ఇలాంటి తతంగం మనం చూస్తూనే ఉంటాము. ప్రతిసారి ఎన్నికలు జరిగినప్పుడు ఓడిపోయిన పార్టీ గెలిచిన పార్టీని మీరు EVM ట్యాంపరింగ్ వల్లే మీరు గెలిచారు అనే ఒక నింద వేయడం చాలా రోజులు జరుగుతూ ఉంది. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 151 సీట్లు గెలిచినప్పుడు కూడా చాలామంది ఇదే మాట మాట్లాడారు, వీళ్ళు EVM ట్యాంపరింగ్ చేసే గెలిచారని. ఇప్పుడు జనసేన, తెలుగుదేశం, tdp, బీజేపీ కలిసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇలాంటి ప్రచారమే చేస్తున్నారు. కాబట్టి దీనికి ఒక క్లారిటీ వస్తే, ఈ రీవెరిఫికేషన్ జరిగితే అనుమానాలు కూడా నివృత్తి అవడమే కాకుండా ఇవి తప్పు అనేది ఒకటి నిరూపించడం కూడా జరుగుతుంది. సో చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. రేపు 19 నుంచి 24వ తారీఖు వరకు ఏం జరుగుతుంది చూద్దాం.